నమస్తే అప్పసాని రాజేష్ గారు, welcome to icon politics.
నమస్తే.
ఎస్ సార్, నేను జగన్మోహన్ రెడ్డి గారు సింహాచలం ఘటనకి వెళ్ళడం జరిగింది. ఆ గోడను పరిశీలించి అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో మీకేమనిపించింది సార్ ఒకసారి ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత?
ఇప్పుడు ఒకటైతే మనందరం ఒప్పుకొని తీరాల్సిన అంశం ఏంటి అంటే, కొత్తగా నిర్మాణం జరిగిన గోడ అక్కడ నాణ్యత లోపం కారణంగా, ప్రకృతి వైపరీత్యం కారణంగా ప్రమాదం చోటు చేసుకొని 7 విలువైన ప్రాణాలు కోల్పోవటం అనేది నూటికి నూరు పాళ్ళు బాధాకరమైన అంశం. అటువంటి యంగ్స్టర్స్, ముఖ్యంగా ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన కుర్రాళ్ళు ఇద్దరైతే 25 years లోపు కుర్రాళ్ళు వాళ్ళిద్దరు.
ఓకే.
అటువంటి యంగ్స్టర్స్ దేవుని దర్శనం కోసం వచ్చి ఆ దర్శన సమయంలో ఇటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోవటం ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఆవేదన కలిగించే అంశం. అలాగే ఇటువంటి సంఘటనలు జరగటం నూటికి నూరు పాళ్ళు భవిష్యత్తులో ఇటువంటి అంటే దేవాలయాల దర్శనకి లేదు ప్రత్యేక ఉత్సవాల సందర్భంగా గ్యాదర్ అయ్యే లక్షలాది మంది ప్రజలు గ్యాదర్ అయ్యే దేశం మనది. మనం కోట్లాది మంది గ్యాదర్ అయ్యే కుంభమేళాల దగ్గర నుంచి చాలా సంఘటనలు చూస్తూ ఉంటాం మనం.
అవును.
అటువంటి సందర్భాల్లో ప్రభుత్వాల పరంగా తీసుకోవాల్సిన సన్నద్ధత విషయంలో ఇది ఒక అలర్ట్.
ఓకే.
అంటే అటువంటి నాణ్యత లోపమైన గోడ నిర్మాణానికి బాధ్యులైన ఆ కాంట్రాక్టర్నా, లేదు ఆ పర్యవేక్షణ లోపం ఉన్న ఇంజనీర్లనా, లేదు ఇంజనీర్లు కాంట్రాక్టర్ కుమ్ముక్కయ్యి ఇటువంటి నాణ్యత లోపంతో నిర్మాణం చేశారనేది ప్రభుత్వం హై లెవెల్ సివిల్ కోర్టుకు ఉండే అధికారాలతోటి ఒక విచారణ కమిషన్ అపాయింట్ చేసింది. 3 రోజుల్లో ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వమని చెప్పి కూడా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఇంజనీరింగ్ నిపుణుతోటి విచారణ కమిషన్ అపాయింట్ చేసిన నేపథ్యంలో వాస్తవాలు ఏంటనేది ఒక 2-3 రోజుల్లో తేటతెల్లం అవుతాయి.
ఓకే.
ఖచ్చితంగా అటువంటి ప్రమాదానికి బాధ్యులైన ఎవరినైనా సరే కాపాడాల్సిన అవసరం లేదు, వాళ్ళని సమర్థించాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
నూటికి నూరు పాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అధికారి, ఏ కాంట్రాక్టరు ఎవరు దీనికి బాధ్యులైనా వాళ్ళని చట్టపరంగా శిక్షార్హం చేయాల్సిందే. ఇటువంటి ఉదాసీన వైఖరి ప్రదర్శించడం వల్ల విలువైన ప్రాణాలు కోల్పోవడానికి బాధ్యులు అవ్వటం అనేది అధికార వ్యవస్థకి కూడా భవిష్యత్తులో వాళ్ళని వాళ్ళు చక్కదిద్దుకోవడానికి ఇది ఒక ఆస్కారం.
ఓకే.
ఇక మీరు ప్రస్తావించిన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ప్రమాదకర సంఘటనలు ఎదురైనప్పుడు, ఎవరైనా బాధితులుగా మారినప్పుడు, ఈ రాష్ట్రంలో మొన్నటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పాలకుడు ఇవాళ ప్రధాన ప్రతిపక్ష హోదా లేకున్నా ఆయన కూడా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిగా, పార్టీ అధినేతగా పర్యటించడాన్ని, వాళ్ళని పరామర్శించడాన్ని, అక్కడున్న లోటుపాట్ల గురించి ప్రభుత్వాన్ని విమర్శించడాన్ని ఎవరు తప్పుపట్టరు.
ఓకే.
ఖచ్చితంగా ఆయనకు ఆ హక్కు ఉంది. ప్రతిపక్ష పార్టీగా ఆ విధంగా వ్యవహరించాల్సిన బాధ్యత కూడా ఆయనకు ఉంటుంది. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఒక సంవత్సరం లోపు అంటే 2024 జూన్ 12వ తారీఖు వరకు ఆయన ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి.
ఓకే.
జూన్ 4వ తారీఖు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటైంది. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగినా కూడా ఈ రాష్ట్రానికి పాలకుడు ఆయనే.
అవును.
మరి పాలకుడుగా ఆయన వ్యవహరించిన రోజు కూడా మరి అప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి. ఇప్పుడు కూడా ఈ సంఘటనకి కొద్ది రోజుల ముందు ఇదే విశాఖపట్నానికి సంబంధించిన చంద్రమౌళి గారు మరి కాశ్మీర్లో పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో బలైపోయారు కదా.
ఓకే.
కావలికి సంబంధించిన మధుసూదన్ రావు గారు ప్రాణాలు కోల్పోయారు కదా.
అవును.
ఇవాళ క్రాస్ బార్డర్ టెర్రరిస్టులు భారతదేశం మీద ఒక దాడి చేస్తూ దానికి మతాన్ని ఒక సెన్సిటివ్ ఎజెండాగా, అంటే హిందువులని టార్గెట్ చేసి చంపిన పక్షంలో అది హిందువులు ముస్లింల మధ్య దేశంలో అంతర్గతంగా కలహాలకి దారి తీయాలి, ఒక సంక్షోభ పరిస్థితులు సృష్టించాలని ఒక దురుద్దేశంతో వేరే దేశాన్ని నుంచి వచ్చిన ఉగ్ర టెర్రరిస్టులు అటువంటి దుశ్చర్యకు పాల్పడితే, అటువంటి దుశ్చర్యలో రాష్ట్రానికి సంబంధించిన ఇరువురు కుటుంబాలతో పాటు విహారయాత్రకు వెళ్ళి అక్కడ అంటే అక్కడ ప్రాంతంతోటో అక్కడ విద్వేషాలతోటో అక్కడ రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేని విహారయాత్రకు వెళ్ళిన యాత్రికులు హత్య గావింపబడితే అటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి సమయం దొరకలా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబాలకి ధైర్యం చెప్పడానికి, మీ వెనక మేము అందరం నిలబడతాము, మీరు ధైర్యంగా ఉండండి, ఇది మన దేశం మీద జరిగిన దాడి అని చెప్పని వాళ్ళలో భరోసా నింపే ప్రయత్నం ఆయన వైపు నుంచి చేయలే.
ఓకే. అవును.
మధుసూదన్ రావు గారి కుటుంబాన్ని, చంద్రమౌళి గారి కుటుంబాన్ని ఫోన్ లో పరామర్శించాడంట.
అవును. అవును.
మరి వినుకొండలో రషీద్ హత్య జరిగిన, రాప్తాడు నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో కురుబ లింగయ్య హత్య జరిగిన, మరి అక్కడికి వెళ్లి వాళ్ళని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి గారికి టెర్రరిస్టుల ఘాతకానికి బలైన కుటుంబాన్ని పరామర్శించే తీరిక మాత్రం దొరకలా. పోనీ ఆయన ఏమైనా రాష్ట్రంలో లేరా? రాష్ట్రంలోనే ఉన్నారు. ఉన్నా కూడా ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళాలా? ఎందుకు వెళ్ళలేదు అని అంటే, ఆ కుటుంబాల దగ్గరికి వెళితే వాళ్ళని పరామర్శించితే ఆయనకి నాయకుడిగా అండదండలు అందించారు అని చెప్పని ఆయన క్రెడిబిలిటీ కొంచెం పెరుగుద్దేమో తప్ప, రాష్ట్ర ప్రభుత్వాన్ని Chandrababu naidu గారిని లక్ష్యంగా చేసుకొని దుమ్మెత్తుపోయడానికి ఆస్కారం ఉన్న అంశం కాదది.
అవును. సో అక్కడ కూడా రాజకీయ స్వలాభం కోసమే వెళ్ళలేదంటారా సార్ అక్కడ కూడా పహల్గాం దాడికి సంబంధించి?
మాట్లాడితే అంటే ఆయనకి అదనంగా ఒరిగే మైలేజ్ ఏమో ఉండదు కాబట్టి వెళ్ళాల.
ఓకే.
ఆయన ఏ నిర్ణయం చేసినా, ఏ మాట మాట్లాడినా, ఆయన టైం స్పెండ్ చేసినా, ఆయన రిసోర్సెస్ స్పెండ్ చేసినా కూడా రాజకీయంగా ఆయనకి ఏం లబ్ధి చేకూరుద్దనే లాభ నష్టాలు లెక్కలేసుకునే బేరగాళ్ళలాగానే ఆయన వ్యవహరిస్తున్నాడు తప్ప, రాష్ట్ర ప్రజల నిజమైన సమస్యల పట్ల స్పందించే విషయంలో మాత్రం 100కి 100 పాళ్ళు రాజకీయ పరంగా రాజకీయం చేయడానికి ఆస్కారం ఉన్న అంశాల్లో స్పందించినంత వేగంగా ఇటువంటి విషయాల్లో స్పందించడం.
Okay. Okay.
అలాగే ఆయన పాలకుడిగా ఉన్న రోజు కూడా మరి చాలా సంఘటనలు జరిగాయి. మరి ఎల్జీ పాలిమర్స్ ఇష్యూ జరిగిన రోజు ఆ రోజు హడావుడిగా విశాఖపట్నం వచ్చి ఎయిర్పోర్ట్ లోనే చాలా పెద్ద ప్యాకేజ్ ప్రకటన చేశారు.
అవును.
మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టగానే గోదావరిలో కచ్చలూరు దగ్గర బోటు ప్రమాదం జరిగి 68 మంది ప్రాణాలు కోల్పోయారు. మరి వాళ్ళకెంత నష్టపరిహారం ఇచ్చారు? ఆ కుటుంబాన్ని పరామర్శించారా? అలాగే కోవిడ్ సమయంలో తిరుపతి రూయా హాస్పిటల్లో సక్రమంగా ప్రభుత్వ పరంగా ఆక్సిజన్ సప్లై చేయక ఆక్సిజన్ కొరతతోటి 45 మంది ప్రాణాలు కోల్పోయారు. అసలు ప్రభుత్వ పరంగా దాన్ని అడ్మిట్ కావడానికే సిద్ధపడాలి ఆయన. అటువంటి సంఘటనలే జరగలేదు, అవన్నీ సహజ మరణాలు అన్నారు. ఆక్సిజన్ కొరత సృష్టింపబడలేదు అన్నారు. అలాగే ఆ కోవిడ్ సమయంలోనే శానిటైజర్లు దాగి 26 మంది చనిపోయారు. దాన్ని ప్రభుత్వ పరంగా అడ్మిట్ కాల, ఆ కుటుంబాన్ని పరామర్శించాల.
Okay.
జంగారెడ్డిగూడెంలో నాటుసారా దాగి 26 మంది చనిపోయారు, వాళ్ళని పరామర్శించాల. అదే సందర్భంలో 2021 నవంబర్ 19న ఆయన సొంత జిల్లా కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. 100కి 100 పాళ్ళు పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ వైఫల్యం ఆ ప్రాజెక్టు బ్రీచ్ అవడం అనేది. ఎందుకంటున్నానంటే అంత స్పష్టంగా ప్రతి ప్రాజెక్టు మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వ పరంగా నిధులు కేటాయించి తీరాల్సిన బాధ్యత ఉంటుంది. వర్షాకాలానికి ముందే ఆ గేట్లని వాటిని అన్ని ఓవరాయిలింగ్ చేయించుకొని వాటిని ఆపరేట్ చేసి చెక్ చేసుకొని ఉంచాల్సిన బాధ్యత ఇంజనీరింగ్ విభాగానికి. ఇంజనీరింగ్ విభాగం ఆ విధమైన సన్నద్ధతతో ఉండటానికి వాళ్ళకి నిధుల లభ్యత ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 కోట్ల రూపాయల ఆ ప్రాజెక్టు నిర్వహణ కోసం కేటాయించిన పర్యవసానం ఆ గేట్లు స్ట్రక్ అయిపోయి ఉండి కేంద్ర వాతావరణ శాఖ నుంచి ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం రాబోతుందో ముందస్తు అంచనా ఉంది. అంత వర్షపాతం కురిస్తే ఆ క్యాచ్మెంట్ లో ఎంత వరద రావచ్చు అనేది సిడబ్ల్యూసి నుంచి ముందస్తు హెచ్చరికలు ఉన్నాయి. అయినా సరే ఆ గేట్లు ఆపరేట్ చేయని పర్యవసానం పూంచే ప్రాజెక్టు అలాగే అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయిపోయినాయి. ఆ బ్రీచ్ అయిన పర్యవసానం 45 విలువైన ప్రాణాలు కోల్పోయారు, విలువైన ప్రాణాలు పోయాయి. 6 గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి, వేలాది ఎకరాలు ఇసుక మేటల్లో కప్పబడ్డాయి.
Okay.
నవంబర్ 19 సంఘటన జరిగితే తన సొంత జిల్లాలో అంతమంది విలువైన ప్రాణాలు కోల్పోతే జగన్మోహన్ రెడ్డి గారు తీరిగ్గా డిసెంబర్ 2వ తారీఖు వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాడు, 13 రోజుల తర్వాత. మరి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటువంటి ఎన్నో సంఘటనల గురించి మనం మెన్షన్ చేస్తూ రావచ్చు.
Okay.
ఆయన నిర్లక్ష్యం, ఆయనకి తన వైఫల్యాన్ని అడ్మిట్ కాగలిగే నిజాయితీ లేదు. కానీ ఇప్పుడు మాత్రం అక్కడ జరిగిన సంఘటనకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి అంటున్నారు. ఎస్, పాలకుడుగా ఆయన పాలనలో జరిగిన పర్యవేక్షణ లోపానికి ఆయన నైతిక బాధ్యత తీసుకుంటున్నారు కాబట్టి ఎవరి హయాంలో ఏ స్థాయిలో ఏ లోపం జరిగింది అనేది నిర్ధారణ చేయడానికి ఒక హై లెవెల్ నిపుణులతోటి, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఇంజనీరింగ్ నిపుణుడితోటి ఆయన విచారణ కమిషన్ అపాయింట్ చేశారు. 3 రోజుల్లో ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వమన్నారు, 30 రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక ఇవ్వమని చెప్పని ఆదేశించారు. రేపు ప్రభుత్వానికి పూర్తి స్థాయి సమాచారం వచ్చిన తర్వాత ఎవరెవరు బాధ్యులుంటే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు ప్రభుత్వ పరంగా తీసుకుంటారు.
Okay. Okay.
కానీ ఇప్పుడు నేను ప్రస్తావించిన ఇన్ని సంఘటనలు ఉన్నాయి కదా, ఇన్ని సంఘటనల్లో ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు వేగంగా స్పందించారు? ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా ఈ జరిగిన పొరపాటుని అడ్మిట్ అయ్యారు?
Okay.
అసెంబ్లీని తప్పుదోవ పట్టించారు ఆయన, నాటుసారా మరణాలే జరగలేదు, అవన్నీ సహజ మరణాలు అని చెప్పని.
అవును.
కొద్ది రోజుల కాలంలో ఒకే ప్రాంతంలో 26 మంది పనిచేసే వయసులో ఉన్న పురుషులు మాత్రమే చనిపోతే వాటిని సహజ మరణాలు అని చెప్పని ఎలా అంటారు? సహజ మరణాలు అంటే పురుషులతో పాటు మహిళలు కూడా ఉంటారు, వయసు రీత్యా చనిపోయేవాళ్ళు, అనారోగ్యాల కారణంగా చనిపోయేవాళ్ళు. కానీ అక్కడ జరిగింది నాటుసారా మరణాలు అని చెప్పని ధృవీకరణ అవుతున్నా కూడా అసెంబ్లీని తప్పుదోవ పట్టించారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఆఖరికి ఆయన వైఖరి ఎలా ఉంటుంది అంటే, కురుబ లింగయ్య గారు చనిపోతే హెలికాప్టర్ లో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ సొంత చిన్నాన్న చనిపోతే తెల్లవారుజామున ఆయనకి సమాచారం ఉన్నా కూడా తీరిగ్గా హైదరాబాద్ నుంచి ఆ రోజు ఆయనకి హెలికాప్టర్ దొరకలా, లేదు కడప ఎయిర్పోర్ట్కి ఫ్లైట్లు లేవు. ఆ రోజు మాత్రం కారులో, ఎందుకంటే అక్కడ ముందస్తుగా వెళ్ళటానికి ఆయన సిద్ధంగా లేడు. ఆయన ఎజెండా ప్రకారం ఆయన కార్యకలాపాలన్నీ నిర్వహించుకుంటా ఉన్నాడు. ప్రభుత్వాన్ని దుమ్మెత్తుపోయటమే ఎజెండాగా ఆయన వ్యవహరిస్తున్నాడు. కాబట్టి జరిగిన ప్రతి సంఘటన నుంచి పొలిటికల్ మైలేజ్ రప్పించుకోవాలి, ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయాలి అనే లక్ష్యంతో వ్యవహరించే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి పట్ల ప్రజలకు ఒక స్పష్టత ఉంది.
ఓకే.
2019కి ముందు ఆయన ఏ ప్రచారం చేసినా, ఏ విధమైన దురుద్దేశాలు ప్రభుత్వాలకు ఆపాదించినా ఆ రోజు ప్రజలు నమ్మారు. 2019లో పాలకుడికి అవకాశం ఇచ్చిన తర్వాత పాలకుడిగా ఆయన పనితీరు ప్రాతిపదికగా ప్రజలు మొన్నటి ఎన్నికల్లో ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఇప్పటికీ ఇంకా నేను అదే పాత రొట్టగొట్టుడు విధానానికి కట్టుబడి ఉంటా, అదే విధమైన రాజకీయ వ్యక్తిని ప్రదర్శిస్తాను అని అంటే స్వాగతించడానికి, ఆయన అనుసరించడానికి ప్రజలైతే సిద్ధంగా లేరు. వాళ్ళ శ్రేణులకైతే ఆ పార్టీలో ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే తప్పదు.
ఓకే. ఓకే సార్, ఇక్కడ కోటి రూపాయల విషయం ఏంటి సార్? కోటి రూపాయలు <clears throat> LG polymers దగ్గర నేను కోటి రూపాయలు ప్రకటించారు, కానీ Chandrababu naidu గారు ఇక్కడ 25 లక్షలే ప్రకటించారు. మళ్ళీ మా ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా డబ్బులు నేనే ఇచ్చేస్తాను, నేను ఇచ్చే ముందే Chandrababu naidu గారు మీరు ఇచ్చేయండి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ కోటి రూపాయల సంగతి ఏంటి ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది ఏంటి అంటే, ఎస్, ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన రోజు కోటి రూపాయలు ప్రకటించింది వాస్తవమే. మరి అన్నమయ్య జిల్లాలో క్షమించాలి, కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయిన రోజున అక్కడ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఈయన పాలనా కాలం పూర్తయ్యే నాటికి సహాయ పునరావాసాలు ఏర్పాటు చేయాలి, వాళ్ళకి ఇంకా రీహాబిలిటేషన్ ప్రభుత్వ పరంగా పూర్తి చేయాలి. ఆ ప్రాంతానికి సంబంధించి బాధితుడిగా మారిన వీరారెడ్డి అనే రైతు, ఈయన జిల్లాకు సంబంధించిన రైతు, ఆయన కుమార్తెతోటి మేము గుడారాల్లో నివాసం ఉంటూ చాలా కష్టపడుతున్నాము, మాకు సహాయ పునరావాసాలు త్వరగా ఏర్పాటు చేయండి అని చెప్పని ఈయనకి ఒక దరఖాస్తు లేఖ ఇవ్వటం కోసం ఈయన కలవటానికి వస్తే తాడేపల్లి పదే పదే వస్తున్నాడు అని చెప్పని పోలీసుల చేత అరెస్ట్ చేయించి జైల్లో పెట్టారు.
Okay ఓకే.
అంటే ఒక బాధితుడు సహాయం చేయమని అర్థిస్తే ఆయనకు దక్కిన బహుమానం సహాయం స్థానంలో జైలు జీవితం. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రభుత్వ పరంగా ప్రకటించిన 25 లక్షల రూపాయలని తక్కువ చేసి మాట్లాడటం, మరి ఎల్జీ పాలిమర్స్ స్థాయి కోటి రూపాయలు పరిహారం రాష్ట్రంలో ఆ పాలనా హయాంలో చాలా సంఘటనలు జరిగాయి కదా. ఈయన పులివెందుల నియోజకవర్గంలో అక్కడ బైరైటీస్ మైన్ లో ఇల్లీగల్ గా దాచిపెట్టిన జిల్డ్రన్ స్టిక్స్ పేలి 10 మంది కూలీలు చనిపోయారు ఈయన పాలనా హయాంలో.
అవును.
మరి వాళ్ళకి ఎన్ని కోట్లు ప్రకటించాడు? కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసే ప్రతి వ్యాఖ్య ఒకసారి పాలకుడుగా తాను ఎలా వ్యవహరించాడు అనేది పునఃపరిశీలన చేసుకుంటే ఆయనకు వాస్తవాలు తెలుసు. కానీ ఏంటంటే రాజకీయం కోసం ప్రజల ఆలోచన పరిధి, ప్రజల జ్ఞాపక శక్తి చాలా తక్కువగా ఉంటది. నిన్న నేనేం చేశాను అనేది ప్రజలు పరిగణలోకి తీసుకోరు. ఈ రోజు నేను చేస్తున్న విమర్శలనే పరిగణలోకి తీసుకొని 2019కి ముందు నన్ను నమ్మినట్టే ఎప్పుడూ ఎలకాలం ప్రజలు నేను నమ్మించగలుగుతాను, నన్నే నమ్ముతారన్న భ్రమల్లో ఆయన ఉన్నారు.
Okay, so thank you sir మా icon politics వచ్చినందుకు.